హాయ్ అందరికీ. మరి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ తోటి ఇలా దాబా స్టైల్లో కర్రీ వండుకుంటే ఎంత బాగుంటుందో తెలుసండి. మరి ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసిన ఈ పన్నీర్ తోటి ఇదిగోండి ఈ విధంగా అయితే ముక్కలు కోసుకున్నాను. ముక్కలు కోసుకుని అయితే దీన్ని ఫస్ట్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో కొంచెం సాల్టు, అలాగే ధనియాల పొడి, కారం, అలాగే గరం మసాలా వేసుకుని ఇలా స్పూన్ తోటి అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం మసాలాలన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత అయితే కోసి పెట్టుకున్న పన్నీర్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నిటికి మసాలా, కారం, సాల్ట్ పట్టేటట్టు అయితే ఈ విధంగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక బాండే పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇదిగోండి పన్నీర్ ముక్కలన్నీ కూడా మ్యారినేట్ చేసిన ఇవన్నీ కూడా ఇవన్నీ ఇందులో వేసుకుని చక్కగా ఇలాగ మంట హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ దాబా స్టైల్ కర్రీ అయితే సూపర్ ఉంటుంది. పన్నీర్ కూర ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేయకపోతే ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండీలో ఆ ఆయిల్లోనే ఇదిగో ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా కోసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా సన్న మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలోపే ఒక మూడు టమాటాలు అయితే మళ్ళీ సన్నగా కోసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే ఈ టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయితే మనకి దాబా దాబా స్టైల్లో పన్నీర్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగ ఫ్రై చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉల్లిపాయలు టమాటాలు కూడా అదే ఆయిల్లో ఇలా మగ్గించుకున్న తర్వాత చల్లారిన తర్వాత అయితే మిక్సీలో వేసుకుని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాగా రెండు బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ పువ్వు, యాలకులు, అలాగే రెండు లవంగ మొగ్గలు కూడా వేసుకుని ఇలా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా గొజ్జునైతే ఇందులో వేసుకుని ఇలా ఫ్రై అవనివ్వాలి. చక్కగా సన్న మంట మీదే ఫ్రై అవనివ్వాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరి కాసేపు అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కలర్ అనేది మారుతూ ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా చూసారా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలాంటిటప్పుడే కొంచెం సాల్టు, అలాగే సరిపడగా కారం, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుని మళ్ళీ ఈ ఉల్లిపాయ పేస్ట్ తోటి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగానే కొంచెం పెరుగు అయితే గిలక కొట్టుకుని ఉంచుకోవాలి. ఇలాగ గిలక కొట్టుకున్న పెరుగు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి దాబా స్టైల్లో పన్నీర్ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒక తప్పకుండా అయితే పెరుగు అనేది గిలక కొట్టుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఈ ఉల్లిపాయ మసాలాల్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చూసారా, ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవుతుంది కదా. ఇలాగ ఆయిల్ సపరేట్ అయ్యి కూడా ఇలాగ గరిటెతో కలుపుతూ కంటిన్యూస్గా కలపాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా మరి కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి ఈ దాబా స్టైల్లో పన్నీర్ కర్రీ. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత సరిపడగా నీళ్ళు కూడా వేసుకోవాలి. నీళ్ళు వేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఇలా మూత పెట్టుకుంటే మనకి కూర అనేది ఇలా కొత్త కొత్తలాడేటప్పుడే పన్నీర్ ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. వేసుకుని ఇలా గరిటెతోటి మెల్లగా కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా మనకి కూర అనేది ఇదిగోండి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలాగ అయిపోయిన తర్వాత అయితే లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. ఎందుకంటే మసాలాలన్నీ ముందే వేసాం కదా, ఇంకా మసాలాలు ఏమి వేయవసరం లేదు. ఇలాగ పన్నీర్ కూర రెడీ అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే చూసారా ఎంత బాగుందో చూడడానికి కూడా. మరి చూడడానికి ఎంత బాగుంటే తినడానికి ఎంత బాగుంటుంది చెప్పండి. మరి ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా మనం ఇంట్లోనే పన్నీర్ ప్రిపేర్ చేసుకుని కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మరి నేను ఇంట్లో పన్నీర్ తోటే ఈ విధంగా అయితే దాబా స్టైల్లో కర్రీ ప్రిపేర్ చేశాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.